జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టిపల్లి సురేష్ బాబు అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జయ శ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే కాస్ట్ కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు ఇది ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసులు వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే గనక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వాటి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము ప్రతి గురువు దగ్గర ఆస్ట్రాలజీ దగ్గర పంతుల గారి దగ్గర ఇలా మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటది అయితే ఇంకోటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయగ్రహాలు రెండు ఛాయగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్నీ కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది అయితే పెళ్లి చేసుకునే ముందు కంపార్టబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాడుబులు ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదుగుతానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి ఆ మార్గం మనకు సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా ఉన్నాయా లేదా అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే గనక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవి కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తారు అంటే పెళ్లిలోని కంపార్టిబులిటీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటి పరిష్కారం మార్గాలు ఈ దశగా మనం గమనించినట్లయితే కనుక అయితే మనకి ద్వాదశ శాస్త్రంలో ఒకటైనటువంటిది ఏంటంటే కన్యా రాశి కన్యా రాశి వారి గురించి చాలా మాట్లాడుకోవాలి మనం మనకున్న సమయం అయితే సరిపోదు ఎందుకంటేమో ఈ కన్యా రాశి వారికి కుజిరి దోషం ఎలా ఉంటుంది ఎలా ఉంటుందంటే ఒంటరి పోరాటం ఏదైనా ఒంటరిగా సాధించాలనేటువంటి తత్వం ఆలోచన విధానం ఎప్పుడు కూడా పై పై స్థాయికి వెళ్ళాలనేటువంటి నినాదం ఎదుటి వాళ్ళు ఎంత తొక్కాలి ఎంత పొంగదీయాలి అనేటువంటి చూసినా కూడా వీరికి ఆ అనేసి దుమ్ము మీద పడితే ఎలా అయితే ఇలా ఇల్చుకుంటామో అదే విధంగా ఏ దానికి అశాంతి ప్రశాంతి లేకపోవడం లేకుండా ఏ జరిగినా సరే ఎదుర్కోగలుగుతాను ఢీకుంటాను ఏ జరిగినా సిద్ధంగా ఉంటాను అనేటువంటి మొండి ధైర్యం మొండి తత్వంతో ఉంటారు ఈ యొక్క కుజుని యొక్క ఆచారం వల్ల కుజురు మంచి గ్రహంగా పరిగణిస్తే అది ఎక్కడా అంటే స్వస్థానంలో కుజుడు ఉండటము ఎక్కడ కన్యారాశిలో కుజుడు ఉండటం వలన కన్యారాశికి కుజుడికి ఏంటి లింకు బుధుడికి కుజుడికి అనుసంధానం అయినటువంటిది అంబికా దర్భవ కాదు కుజుడికి గురు కుజుడికి బుధుడికి ఫ్రెండ్షిప్ బాగుంటుంది మంచి చేస్తాడు బుధుడికి కుజుడు అనుసంధానం అయితే అంటే కన్యారాశికి అధిపతి బుధుడు ఆ స్థానంలో కుజుడు వచ్చాడు అంటే కనుక వారి మధ్య ఫ్రెండ్షిప్ భావం ఎక్కువ ఉంటుంది అలానే ఈ ఫ్రెండ్షిప్ తో కుజుడు ఏం చేస్తాడు అంటే ఆలోచన ఫాస్ట్ గా చేసినప్పటికీ అది మంచి జరిగేదాన్ని చేస్తాడు ల్యాండ్స్ మీద రియల్ ఎస్టేట్ మీద ఎక్కువ పంటలు పండించ రైతుగాను మీరు ప్రయత్నం చేయండి ఎవరు రాశి వారు మంచి జరుగుతుంది ఇది ఎప్పటి వరకు ఇది కొంత దాదాపు రెండున్నర సంవత్సరం వరకు కూడా ఇలానే ఉంది ఎందుకంటారేమో కుజుడు బుధుడు కలిశారా ఖచ్చితంగా ప్రపంచాన్ని శక్తి శక్తియుక్తుల్ని ఇస్తాడు కన్యా రాశి వారికి గుర్తు పెట్టుకోండి ఎప్పటి నుంచో ఏమి చేసినా బయటపడట్లేదు స్వామి ఏం చేసినా ఎదగలేకపోతున్నారో అందరు నన్ను ముంచేస్తున్నారు మోసం చేస్తున్నారు ఇబ్బంది పెడుతున్నారు డబ్బులు ఇవ్వట్లేదు పని చేయించుకుంటున్నారు నేను ఏం చేయలేకపోతున్నాను ఇబ్బంది అయిపోయాను శత్రువులు ఎక్కువైపోయినారు ఇంట్లో నుంచి బయటికి నాకు ఏం పవట్లేదు అన్నటువంటి కన్యారాసి వారు ఎవరైతే ఉన్నారో వారందరికి కూడా గోచారంలో గనక మీకు కుజుడు ఉన్నారా చంద్రుడితో కలిసేసి అదృష్టం మీకు రెండో స్థానంలో కుజుడు ఉన్నడా అదృష్టం మీ గోచారం ప్రకారంగా ఆరు తొమ్మిది పదకొండో స్థానంలో కుజులు ఉన్నాడా ఖచ్చితంగా మీకు అదృష్టం చిన్న వయసులోనే పెళ్లిళ్ళు అవుతాయి లవ్ మ్యారేజెస్ అవుతాయి అరేంజ్ మ్యారేజెస్ అవుతాయి పెళ్ళైన తర్వాత కుటుంబం సంసారం జీవితం పిల్లలు అందరూ కూడా మిమ్మల్ని ఎవ్వరు టచ్ మీ మీద చెడు ప్రయోగాలు ఎవరైనా చేశారని ప్రయత్నం చేసినా కూడా మిమ్మల్ని ఏం చేయలేనటువంటి పరిస్థితి కుజులు అంత బాగా చేస్తారు కన్యారాశికి కాబట్టి ఈ కన్యారాశి వారు కుజులకు సంబంధించినటువంటి హోమం యజ్ఞం యాగం ఏదైనా సరే చేయించుకున్నట్లయితే కనుక ఇంకా మీకు దినదిన అభివృద్ధి ఎలా ఉంటుంది కన్యా రాశి వారు కన్యా పశుక హోమాన్ని ఉంటుంది అది చేయించుకున్నట్టయితే కనుక ఆ కుజుని యొక్క దోషాలు ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి అలానే కుజుడు సంబంధించినటువంటి దోషాలు పరిహారంగా మనం చెప్పేదానికి ఉంది కాబట్టి అది మనం చివరిలో చెప్పుకుందాము అలానే కన్యా రాశి వారికి కుజుడు అశుభంగా ఉన్నాడు అంటే వారికి వచ్చేసరి సెంటమ్స్ ఏందంటే కనుక మనం చేసే పనులు విజ్ఞానం రావటం ఏ పని చేద్దాం అనుకున్నా కూడా దగ్గరకు వచ్చేసి దూరం అవ్వటం తినే తినే కూటిని కాలు చందుకోవటం మనకు వచ్చిన అవకాశాలని చేజార్చుకోవటం అప్ప ఈ చిన్నది మన స్థాయికి తగ్గది కాదు అని ఉండటం అలానే రాశి వారిలో మాట తీరు మార్చుకోలేకపోవటం ధూళి అంటే మాట దులుకుగా మాట్లాడడం లేకపోతే గనక ఎవరో చెప్పిన మాటలు వినేసి ముందడుగు వేయటం చూడకుండా దూకడం అంటారు దాన్ని అలా చేయకూడదు అలా చేయడం ద్వారా ఆ కుజుని యొక్క లోపం దోషం అనే అర్థం మీకు సరైనటువంటిగా ఆ కుజుని దోషం లేదు అని అర్థం వేరే గ్రహాలు కూడా దానికి తగ్గట్టుగా శుక్రురో లేకపోతే గురువు లేకుంటే గనక మీకు రాహు కేతులు గనక అవి కూడా సరైనటువంటి స్థానాల్లో లేకపోతే గనక ఇవన్నీ కలిసి మీకు బాధిస్తే దీంతో మిత్రుల శాప కూడా మీకు బాధిస్తాయి కాబట్టి ఈ కుజుని దోషం పోయేందుకు చేసుకుంటే కదా మీకు ఇంకా కాలసర్ప దోషం నాగదోషం కుజు దోషాలు లాంటివి ఏమైనా ఉంటే ఇంకా కూడా బాధిస్తే పెళ్లిళ్ళు అనేది లేటుగా చేస్తుంది కాబట్టి ఈ కుజుని సంబంధించినటువంటి దోషాలు పరిహారం చేసుకున్నట్లయితే కొంతమేర ఉపశమన లభిస్తుంది కాబట్టి మీకు ఈ కుజుని సంబంధించిన దోషాలు పరిహారం చేసుకునే విధానం కూడా మన దగ్గర ఉంది కాబట్టి ఆ విధానంతో మీరు ఆటించి ఆచరించి పాటించి మీరందరూ కూడా సుఖశాంతత ఉండలాగే అవకాశం ఉంది కాబట్టి ఈ కన్యా వారి కోసం అయితే ప్రత్యేకించి ఈ రెమెడీ అయితే చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క రెమిడి పాటించుకొని ఈ యొక్క రాశి వారు సుశభ్రమంగా జీవితాన్ని కొనసాగించాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజునికి సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా చేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుసవంగా బహువిధంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అదృష్టమంతులు అవ్వచ్చు ఆ పరిహార నిమిత్తం ఏంటంటే కనుక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది ఎందుకు అంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాల గ్రామం లాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజ మందిరాలు పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల గ్రామంలాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తొలతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం కురిసినట్టే మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాలసర్పదోషం నాగదోషం కుజుదోషం సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా మీకు పూర్వీక శాతం పూర్వీక దోషం అలాంటి దోషాలు అంటే ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిద్ర పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ ఇథనాలిజం చేతబడి ఇలాంటి బాగముఖి బాణుమతి విద్య లాంటివి జరిగినాయా మీ అందరికి కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది బాల సోగాలున్నా దిష్టి దోషాలన్నా కూడా ఈ నాగమని దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంట్లో పూజా మందిరాలు పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టు కనుక మీకు ఆ దోషాలను కూడా అయిపోద్ది కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే గనక ఈ యొక్క దోషాలను కూడా పటాపరించలేకపోతాయి దాంతో పాటు ఈ యొక్క కుజిదోషం ఉన్న వారు ఏం చేయాలంటే గనక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో ఉలవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతిలో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి అలానే మనకి సీజన్ వైజ్ గా వచ్చేటంటే రేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణ ఉత్తమునికి దానం ఇవ్వాలి మీ సమీపంలో ఎవ్వరు ఎవరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల్లో ఒక గ్రహం కుజుడు ఉంటాడు ఆ కుజుని మీద నమస్కారం చేసుకుని నాయన నాకేం తెలియదు ఆ కుజుడు అంతా బాధిస్తున్నాడు కాపాడండి అని చెప్పేసి ఆ స్వామి వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పథకం ప్రదక్షిణ చేయండి ఓ కుజ ఈశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏవైతే మీరు తీసుకెళ్ళిన ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే స్వామివారి పోయండి మరొకరి మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు అందరికి మనకి పచారీ షాపుల్లో పూజ సమగ్ర షాపులో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇల్లు కట్టుకున్నప్పుడు శంకుస్థాపన చేసేప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతి కూడా నాకున్నటువంటి గ్రహ గ్రహ దోషాలన్నిటితో పాటు దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే కనుక నాకు దోష సింటమ్స్ ఉన్నాయి అనుకున్న వారు నవధాన్యం ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతిలో పెట్టుకొని క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పారిడు నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో గానీ వేయాలి ఇది ఒకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు దశగసాలని దొరుకుతాయి మనకి ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడివేయచ్చు మరొక రెమిడి అలానే ఈ కుజ జోషం బాధిస్తుందన్న వాడు ఏ పనులు ముందుకు వెళ్ళట్లేదన్న వాడు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలు అంటే పెప్పర్ అంటారు బ్లాక్ పెప్పర్ సిడ్ ఇవన్నీ కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తీక కార్తికేయ దగ్గరికి కానీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడకుండా ఒక రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే కనుక మీకు కుజులకు సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన కోసం పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ ఒక అదృష్టం అనేది ఉంటుంది ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచి వేసి మీకు అంతా దోషం ఇస్తుంది కాబట్టి ఈ యొక్క మీరు ప్రయత్నం చేసి ఈ రాసుల వారికి మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్టు కనుక ఈ కుజులు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే కనుక మీకు ఎక్కడైనా ఓలల్లో కావచ్చు వీధుల్లో కావచ్చు విలేజుల్లో కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నరసిలు బాగా పెరిగిపోయినాయి కాబట్టి అవేర్నెస్ పెరిగిపోయింది నర్సిలు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు కానీ ఒక వేప చెట్టు కాని లేకుంటే కనుక ఒక అరటి మొక్క గాని తీసుకొని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకొని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు కాని అరటి చెట్టు గాని ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారం ఎలా ఉండాలి అంటే గనక చెప్తా వినండి మనం హైట్ ఎంత ఉంటామో నేను ఫైవ్ ఫైడ్ అలానే అందరూ అలా ఉండాలండిగా ఎవరి హైటే తగ్గట్టు వారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొట్టనవేలు నుంచి తల వరకు ఇలా కొలుసుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలాంటి కుంకుమ మూడు రాయాలి ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదులు పోయండి అలా చేసి ఆ కర్పూరంతో వెలిచినటువంటి దీపాలయం కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపాలయం కావచ్చు చేయవచ్చు ఇలా చేసినందు వలన మనకి ఆ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానటువంటి వాళ్ళు పెళ్ళవుతుంది భార్య యొక్క పెళ్లి విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా కుజదోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా ఉన్నారు అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కండ చక్కెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూన్ వీటితో పాటు తుమ్మ కాని బాదం మక్క కాని ఒక టీ స్పూను తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పడితే వచ్చేటప్పుడు పేస్ట్ బాదము జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటప్పుడు పేస్ట్ ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు ఈ రావి చెట్టు దగ్గర పాదిలో రావి చెట్టు మొదట్లో అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చేయాలి సాయంత్రం ఐదు లోపే ఇది అయిపోవాలి అంటే ఉదయం సమయం చూసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి గాని ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులు గనక ఈ పాలు చుట్టూతో తిరుగుతూ చెట్టును తాకండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ పాదులను పోయాలి పోసేసి దీపారాధన చేయాలి ఎట్లా మూనె ఏమిటంటే కొబ్బరి నూనెతో దీపరాజన రెండు ఒత్తులేసి మట్టి ప్రమిదిలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం కుజదోషం బాధిస్తుందని వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీంతో పాటు మరో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి కుజదోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటి అంటే ఆవుకి ఆకుకూరలు తినిపియడం ఆవుకి గోధుమ రొట్టెలు తినిపియడం అది ఎలాగా బెల్లంతో బెల్లంతో కలిగినటువంటి గోధుమ రొట్టెలు ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఈ కుజు దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సమస్య సమస్యలు హాస్తమ లాంటి సమస్యలు బెడ్ రీడే సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని కూడా పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజుదోష నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృశ్యమంతా అని కోరుకుంటా ఉన్నారు జయ శ్రీమనారాయణ అయితే మనకి ఈ కుటి దోషమే ఒక పట్టణించినట్టు బాధిస్తా ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లమ్స్ తాగలింది ఇంట్లో కూడా అయితే ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అంత అర్థం కావట్లేదు బయటకైతే ఈగల మోత అంటే ఇంట్లో ఈగల మోత బయట పలకలి మోత నాకేంటో రెండు ఈగల మోతలే ఉన్నాయని బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా ఉద్రాబాబు సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరికీ పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది అలానే మీకు కుజదోషం కూడా బాధిస్తూ ఉంది అందరూ దూరమైపోతున్నారని ఎవరై బాధపడుతున్నారా మీ అందరికీ కూడా పరిష్కార మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవం సామెత కాదు మన పెద్దవాళ్ళు చెప్పారు కదా అలానే ఇల్లు చూడాలి ఇవి చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచే మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా అంతా ఉంటుంది కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వద్ద ఉంది అది ఏంటి అంటే కనుక ఇదే నాగమణి సారీ అండి ఇది ఈ గుర్రపు నారా అంటది ఇది అందరికి తెలిసిందే నాడ ఇది గుర్రంని మనకి గుర్రానికి కాలికి పెడతారు ఇలాట ఆరు హోల్స్ ఉంటాయి దానికి కొడతారు మనం మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నాణాలు గుర్రానికి పెడతారు చుక్కులాగా మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడా అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడా ఇది ఈ నాడాన్ని కనుక మనము ఇంటికి పెట్టితే సింహ లోపల వెళ్ళిన బయట వెళ్ళినా ఈ నాడాన్ని కనుక ఇట్లా లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాల సర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం మన ఇంట్లో గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసిన ఆ శత్రుపాత ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటుందో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి స్వామిడి మధ్యన ఎక్కువైపోయినారు అయితే ఊటనే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మంత్రం నేర్చుకొని వల్ల మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటది ఆ రెండు వేల మన గడప దొట్టకు తొక్కకుండా ఉండాలంటే గనక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇలా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రఛాల చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా ఉండేసేందుకు గుర్రపునది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతా ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే గనక ఇది కూడా మీ చెంతకి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు ఇలానే గుర్రపు పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జల్లలు పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు జయ